పోచమ్మా అమ్మ నువ్వు నిలబడమ్మా పక్కన మీరు చెప్పండి మీరు చెప్పండి మీకు ఎప్పుడు వచ్చింది పట్ట మాకు పిల్లలు కాబట్టి ఆపరేషన్ చేసి ఇచ్చారు మా పెద్దలకు ఎప్పుడు ఇచ్చారు ఏ టైం ఏళ్ళ కిందట యాభై పట్టుకుంటే ఇక నమ్మ సలాడ్ చేసి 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 నమ్మ సలాడ్ చచ్చిపోయాయి ఇక నేను ఇంటనే ఉంటుందా సార్ ఎంతమంది నన్యంగానే పిల్లలు పోచమ్మ మీకు నక్కితారు కొడుకులు కొడుకుకు నలుగురు ఆడు మీరు వెళ్తారు అంత కలిసే ఉండేదా మీరు కలిసే ఉంటాం అక్కడే నలభై ఏళ్ళకెళ్ళి ఉండేది ఎప్పుడొచ్చిర్రు మీరు ఈ హైదరాబాద్ బుల్డోజర్ వాళ్ళు ఎప్పుడొచ్చు కొట్టి మాదే పా పది ఫీజులో ఊరు సార్ కొత్త కూడము పది పనిపీడి ఊరైతే అయితే ఆర్టి ఆఫీస్ కాడ కట్టుకున్నాం ఇక అంటని కూడా కట్ట చేస్తున్నారు మా మమ్మల్ని భూమి మీదే బతికినాం స్వామి మేము ఆ భూమి మీదే బతికి బతికినమ్మ ఒకటి చచ్చిపోయి ఒక ఏడుకు ఇప్పుడు ఎక్కడున్నారు ఎక్కడ ఉంటుర్రమ్మా ఇప్పుడు ఇప్పుడు ఎక్కడుంటుర్రు ఆర్టీ ఆఫీస్కి అక్కడ ఆఫీస్ కాడ ఉంటురా ఏడోక ఏడు ఏడు ఒక ఏడుకు మేమున్నాం నీకు ధైర్యం ఉండు న్యాయంగా కొట్లాడదాం కోర్టుకు పోయి కొట్లాడదాం నువ్వు రంది పెట్టుకోకు రంది పెట్టుకోకు కొట్లాడతాం నీకోసం అందుకే రమ్మన్నా కొట్లాడి మీకు న్యాయం చేపిస్తే అందుకే రమ్మన్నా దబ్బన వీళ్ళు చేయకపోతే రెండు నెలలలో నేను చేస్తా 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 పోచమ్మా నలభై ఏళ్ళ కిందట వాళ్ళకు ఇంద్రమా పట్టాలు ఇచ్చింది కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు బల్మిట్కి చేసి కళ్ళు కన లింగమ్మ మీకు ఎప్పుడు ఇచ్చినారు పట్టాలు పట్టాలు ఇచ్చింది మాకు అది లేదు సార్ ఏదో ఎన్నో ఎక్కడ అనుకున్నాం బతికినాపరేషన్ ఆపరేషన్ చేసుకుంటే ఇచ్చారు సార్ నా ఇద్దరు పిల్లలు పిల్లలు పిల్లలున్నారు పెళ్లి కాని పిల్లలు ఇంకో వచ్చి పిల్లలు చచ్చిపోయారు సార్ నా ఇద్దరు కొడుకులు ఏం చేయాలి అన్నీ ఆఫీస్ గుడిసెలు విషయాలు ఏమేయలేం కానీ అలుకున్నాం బతికినాం మంచిగానే చేసుకున్నాం సార్ కూరగాయలు అమ్ముకున్నాము చేసినాము చేసి ఇట్లా సార్ మా బతుకు ఇప్పుడు అడగ తింటున్నాం మేము నమ్మ ఇద్దరు కొడుకులు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు సార్

మీకు లాయర్లను అప్పచేపుతా ఇప్పుడే అప్ప చెప్తా అప్ప చెప్పి నేను న్యాయపరంగా కొట్లాడదాం కోర్టు పోదాం కొట్లాడదాం మీ జాగా మీకు ఐటెడ్ చేద్దాం మీ జాగా మీకు ఐటెడ్ చేద్దాం మా బాధ్యత ఇప్పుడు బా మన బాలమ్మ గారు నగర్ గాజుల రామారం బాలమ్మ గారిది వారికి ఒక పదేళ్ళ నుంచి అక్కడ ఒక బండి ఉంది ఇక్కడ ఉన్నారు అమ్మ నాకు ఇయమ్మ బాలమ్మ ఒక మీరు కూర్చో ఒక నిషో కూర్చోమ్మా ఒక బండి ఉంది అమ్మకి ఆమె రొట్టెలు చేస్తుంది ఆ బండి మీద పదేళ్ళకి వెళ్ళి అక్కడనే ఆమె మొత్తం వాళ్ళ కుటుంబాన్ని మొత్తం ఆమెని సాకుతున్నది నలుగురు కుటుంబ సభ్యులు అంతేనా బాలమ్మ దగ్గర పెట్టుకో ఒకసారి చెప్పు దగ్గర పెట్టుకో మైకి దగ్గర పెట్టుకో ఎంతమంది ఇంట్లో ఎంతమంది ఉంటారు బాలమ్మ ఇద్దరు బిడ్డలు మా ఆయన మా ఆయన నేను మీరు ఎప్పటి బండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి సార్ తొంభై తొమ్మిది అంటే ఇరవై ఆరు బండి అంటే ఇప్పుడు మిషన్లు బంద్ అయిన నుంచి మేము రొట్టెలు చేసుకున్నాము అంతకుముందు కంకర మిషన్ల దగ్గర పని చేసినాము కంకర మిషన్ల దగ్గర పని చేసుకుంటూ వాళ్ళు కంకర కొడు వాళ్ళు బెందడి కొడితే మేము టిప్పర్లల్లో నింపినాం తర్వాత వాళ్ళు కంకర కొడితే మేము కంకర గంపలలో వేసి టాక్టర్లు లోడ్ చేసినాం అట్లా మిషన్లు నడిచిన అన్ని రోజులు అట్లా కాలం ఎల్లదీసినాం అప్పుడంతా మేము కోరిని నమ్ముకొని బతికినాం అది ఒక చేను మాదిరిగా ఇప్పుడున్న గుడిసెలు కూలగొట్టిన ఇండ్లని మాకు ఇండ్లుగా మేము ఒక ఊరులాగా బతికినాం అన్ని కుల వర్గాలు ఉన్నాయి సార్ అక్కడ మేమంతా కలిసి బతికినాం ఇప్పుడు వర్షం పడితే పిడుగుపడ్డట్లు ఈ హైడ్రా వచ్చి మాకు ఇంత అన్యాయం చేసింది అయితే ఇది జరుగుతుందని మేము అనుకోలే కానీ మాకు రెండు వేల పదమూడు నుంచి మాకు నీళ్ళ కరువు తీర్చిండు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నగారు వచ్చిండ్రు అక్కడ మాకు నీళ్ళ కరువు తీర్చిండు అన్ని చోట్ల మంచి జరిగింది సార్ ఒక మాటలో చెప్పాలంటే అన్ని చోట్ల మంచి జరిగింది మాకు ఊర్లల్లో పింఛన్లు అయినాయి పెద్ద మనుషులకి రెండు వేల పింఛన్ పెంచిండ్రు కళ్యాణ పథకం ఇచ్చిండ్రు కష్ట ఉన్న తల్లిదండ్రుల పిల్లల్ని సంతోషంగా పెళ్లిళ్ళు చేసిండు అదేవిధంగా గర్భిణ ఉన్న స్త్రీలన్నీ హాస్పిటల్ చేర్చి డెలివరు తల్లి డెలివరీ చేసి తల్లిని పుట్టింటికి పంపినట్లు ఇంటికి పంపించింది మాకు చాలా సంతోషం అనిపించింది ఈ పదేళ్ళ పరిపాలన పరిపాలనలో మేము సంతోషంగానే బతికినాం సార్ నీళ్ళు లేకుంటే నీళ్ళ కరువు తీర్చిండు కరెంటు లేకుంటే కరెంటు అప్పుడు గాలిగొట్టెటి చిన్న స్టవ్లుంటుండే కిరోషన్ ఆయిల్ ఉంటుంది ఆ దీపం పెట్టుకొని మత్స్యరధాన్యాలు కట్టుకొని మళ్ళీ మేము మంచి నూనె దీపం ఎప్పటికీ దొరికేది కాదు కట్టెల మీద వంట చేసుకున్నప్పుడు నూనె దొరకకపోతే మేము మంచి నూనె దీపం పెట్టి మత్స్యరధాన్యాలు కట్టుకొని కాలం ఎల్లదీసినాం సార్ మాకు ఈ ఐడ్రా అంటే చాలా విరక్తి వచ్చింది మాకు అసలు చావా బతుక తేలిపోవాలి కానీ ఈ నరకం మాకు ఉండొద్దు సార్ నిజాన్ని కనాలంటే ప్రాణాలు తెగించిన మేము ప్రాణాలు ఇడవనికి సిద్ధం ఉన్నాం కానీ మా ఇజ్జతో మహాభారతంలో ద్రౌపదికి జరిగినంత అవమానం జరిగింది బట్టలు ఊడిపోతుంటే బట్టలు పక్కకు అవుతుంటే ఆడపిల్లల్ని పోలీసులను పెట్టి బండ్ల ఎక్కియడానికి ప్రయత్నం చేసి బండ్ల ఎక్కిచ్చిండు మేము అంత దొంగ పని ఏం చేసినాము ఆనాడు తెలియదా మేము పని చేసినప్పుడు మిషన్ల దగ్గర ఇప్పటికీ నేను ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నా అప్పటికీ పదేళ్ళ నుంచి ముందు మా పెద్ద మనుషులు ఉంటున్నారు మరి మేము అన్నేళ్ళ నుంచి కష్టపడ్డప్పుడు గవర్నమెంట్ కూడా చూసింది ఎన్ని ప్రభుత్వాలు మారినాయి అయినా మా కష్టాలు కన్నీళ్ళు మున్నీరుగా బతికినాం ఇప్పటికీ మాకు అదే క మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నిసార్లు అక్కడ వచ్చినప్పుడు రెండుసార్లు కాంగ్రెస్ ప్రభుత్వం మారింది ఒక్కసారి తెలుగుదేశం ప్రభుత్వం మారింది మీకు చేస్తామన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు మీకు పట్టలు ఇప్పిస్తామన్నారు ఇప్పిస్తాం అన్నప్పుడు నమ్ముతాం కదా పేదోళ్ళం మాకేం చేత కాదు ఏం తెలియదు కూడా ఆశపడ్డాం ఈ పదేళ్ళ తర్వాత వచ్చి మాకు పది పదిహేను ఏళ్ళ తర్వాత మేము వచ్చి ఇప్పుడు మాకు ఇండ్లు గూళ్ళో కొట్టేస్తే మేము ఏమైపోవాలి మా పిల్లలు మేము ఇజ్జత్కు ఏ బతకాలన్నా చావాలన్నా మమ్మల్ని బతకాలి ఎంతమంది పిల్లల తల్లి నీకు ఇద్దరు బిడ్డలు సార్ ఆడపిల్లలు ఆయనకి మోకాళ్ళ కాడికి రెండు కాళ్ళు పోయినాయి సార్ నేను రొట్టెల బండి పెట్టుకున్నా ఇప్పుడు నిన్నమో నా రొట్టెల బండి కూడా తీసేపిస్తామంటున్నారు ఇది ఎక్కడ న్యాయం ఉండు ధైర్యం ఉండు నేను చేస్తాను తప్పకుండా నేను ఇప్పిస్తాను తప్పకుండా విన్నర్ కదా తన ఈ దాదాపుగా కుడి ఎడమ అందరి పరిస్థితి అదే